హాయ్, హలో, నమస్తే. Welcome to Sumi Sumalatha blogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు చూశారు కదా, పీతల పులుసు మా అమ్మగారు చేసి మా అమ్మ స్టైల్లో చూపించబోతున్నారండి. ఇవి పీతలు రాజమండ్రి నుంచి మా మరిది గారు తెచ్చారండి. Thank you Kiran. ఇవి పీతలు బాగా పెద్దగానే ఉన్నాయండి. అవి థౌజండ్ రూపీస్ అండి పీతలు. రెండు కేజీలు థౌజండ్ రూపీస్ అయినాయి అంట. కేజీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇవి చేస్తుంటే భయం వేస్తుంది, కరుస్తాయేమోనని. అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నాయండి అవి. అయితే అవి చేయడానికి ఈజీయే కానీ అవి దొరకట్లేదు. ఏమని ఏం లేదండి, ఆ కాళ్ళు మాత్రం ఒక దెబ్బ వేసి దాని మీద కాళ్ళు మాత్రం క్లీన్ చేసేసేయడమేనే. ఈ వీడియో పాప తీసిందండి, మా పాప కొంచెం క్లమ్జీగా ఉంది, సారీ. చూడండి, ఇలా పీతలు మా అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో తినటం కూడా మంచిదేనండి. ఈ కాళ్ళన్నీ క్లీన్ చేసేసి మనం వేస్ట్ తీసేసి బాగా ఒక టూ టైమ్స్ వాష్ చేసాక మళ్ళీ ఉప్పు ఒక లెమను పిండుకొని మనం ఒక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే నీసు అన్నది పోతుందండి. బాగా నీట్గా నీసు వాసన లేకుండా పోతుందన్నమాట, క్లీన్ అయిపోతాయి. చూడండి, మా అమ్మ అట్లా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలియదు. ఇంకా ప్యాన్ పెట్టుకొని కర్రీ స్టార్ట్ చేసేద్దాం. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం గ్రేవీ రావడానికి ఉల్లిపాయ మీరు కోసైన ముక్కలుగా, చిన్న ముక్కలుగా కోసైన వేసుకోవచ్చు, లేదు పేస్ట్ అయినా పెట్టుకోవచ్చు. మేమైతే పేస్ట్ పెట్టామండి. ఆ ఉల్లిపాయలు దోరగా వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టు వేసుకున్నాము. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే నీసు వాసన లేకుండా ఉండడానికి. నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువే బాగుంటుంది, ఆయిల్ ఉంటేనే. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక మనం శుభ్రంగా కడిగి మళ్ళీ కడిగి శుభ్రంగా కడుక్కున్న పీతలు వేసేసుకుందాము. ఇవేంటి కాళ్ళు కూడా బాగుంటాయి, చాలా బాగుంటాయి. అందరూ తిన్నారో లేదో తెలియదు కానీ మేమైతే తిన్నామండి. ఇయర్లీ వన్స్ అయినా టూ టైం ట్వైస్ అయినా మేము తింటామండి. చాలా బాగుంటుంది టేస్టు. అందరూ అంటే చాలామంది తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఇదే అనుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మాకైతే అలవాటే, బాగా తింటాము. చూడండి, బాగా వేగాక అవి బాగా కలుపుకుని మనం ఒకసారి మూత పెట్టుకుందామండి. మూత పెడితే బాగా మగ్గుతాయి. చూడండి, బాగా మసాలాలు వేగుతున్నాయి. చూడండి, వేగాక మనం కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాము. సరిపడినంత ఉప్పు వేసుకుందామండి, కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకొని కారం వేసుకుందాము. అవి బాగుంటాయండి, చాలా బాగుంటాయి. అందరు ట్రై చేయండి తప్పకుండా. అంటే సింపుల్గా అండి, మేము ఏమి ఎక్కువ మసాలా మసాలాలు కూడా ఏమి ఎక్కువ వేయము. సింపుల్ అండి, సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఆయిల్లో బాగా వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా కారం వేసుకుందాం, సరిపడా కారం.
మేమైతే కారం కొద్దిగా తింటామండి బాగానే, అందువల్ల కొంచెం కారం టూ స్పూన్స్ వేసాము. చూడండి, మేమైతే రెండు కేజీలు రెండు సార్లుగా చేసుకున్నామండి. ఒక కొద్దిగా కొద్దిగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. క్లీన్ చేసేసి కొద్దిగా చేశాను. ఇది మాత్రం హాఫ్ హాఫ్ వరకు చేసాము, హాఫ్ కే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. చూడండి, కారం బాగా పట్టే వరకు సిమ్లో పెట్టాలండి. మనం కారం వేసేసాక హైలో పెడితే మాడిపోతుంది. కారం వేసాక బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసేస్తే, సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ చాలండి, ఫైవ్ మినిట్స్ వద్దు, ఒక టూ మినిట్స్ మూత పెట్టి వేయిస్తే కారం ముక్కలకి బాగా పడుతుంది. ఈ టైంలో ఇంకా వాటర్ పోసుకుందాము. మనకు పులుసు ఎంత కావాలి అన్నప్పుడు అంత పెట్టుకుని కొద్దిగానే, అంటే ముందు వాటరు కొద్దిగానే పోసుకోవాలండి. తర్వాత మనం చింతపండు వేయాలి. దీనిలో ఖచ్చితంగా చింతపండు వేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. బాగా మనం ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుని చూడండి, కారం ఆయిల్ అంతా వాటర్ అదంతా సరిపోయింది బాగా. ఇప్పుడు మూత పెట్టుకుని బాయిలింగ్ అవ్వాలండి. ఆ వాటర్ బాయిల్ అవ్వాలి. హైలో పెట్టుకుని బాయిల్ చేసి అదే బాగా పులుసు బాగా మరుగుతూ ఉండాలి. ఆ టైంలో మనం చింతపండు గుజ్జు పులుసు పోసుకుందాము. చూడండి, ఉడుకుతుంది. ఇంకా చింతపండు కొద్దిగా అండి, ఒక చిటికెడు, ఒక పిటికెడు అంటారు కదండి, అంత చింతపండు నానబెట్టుకుని పులుపు తగలాలండి. చిన్న పీతలకి పులుపు పోస్తేనే బాగుంటుంది. చూడండి, పులుసు పోసేసింది మా అమ్మగారు పోసేసారు. ఇంకా ఒక ఉడుకు ఒక పొంగు వస్తే సరిపోతుందండి, కర్రీ రెడీ అయిపోతుంది. మనం గరం మసాలా రెడీ చేసుకుందాం. ఈలోపు మా అమ్మ అయితే గరం మసాలా అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి వేస్తారండి, రోట్లోనే దంచి వేస్తారు. దానిలో ఏం లేదండి, చెక్క, లవంగాయ, ధనియాలు, కొద్దిగా కొబ్బరి ముక్క, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి, ఇంకేం లేదు. ఈ మసాలా బాగా ఉడికిపోయిందండి. మసాలా వేసుకుందాము. ఇదండి చెక్క, లవంగాయ, ధనియాలు, కొద్దిగా కొబ్బరి, ఒక ఇంచి కొబ్బరి ముక్క అండి, ఎక్కువ లేదు. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి. ఇంకా రెడీ రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ రెడీ. కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సింపుల్ అండ్ టేస్టీ కర్రీ, పీతల curry ready. Thank you for watching. Please first time నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all. Bye bye.